రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్ కుదిరితే రాజమండ్రిని కాకినాడని సింగిల్ టేక్లో కలిపేస్తానన్న single take artist Margani Bharat ఇప్పుడు ప్రెస్ మీట్ పెడుతున్నాడు. ఆయన ఏం మాట్లాడుతున్నాడో, అసలు ఆయనకున్న నాలెడ్జీ ఏంటి, దాని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మామూలుగా చాలామంది అంటారు మార్గాని భరత్ కానీ ఆకేదో పువ్వేదో తెలియదు, ఎంట్రుక బీకిస్తే ఎక్కడ మొదలో ఎక్కడ చివరో తెలియదు, కానీ ప్రతి దానికి ఎగేసుకుంటూ వచ్చి ప్రెస్ మీట్ పెడుతూ ఉంటాడు అని చెప్పి రాజమండ్రిలో చాలామంది అంటారు. గాంజా కల్చర్ని రాజమండ్రి అంతా విస్తరించినటువంటి ఏకైక వ్యక్తి మన మార్గాన్ని భరత్ అని చెప్పి కూడా అంటారు. సరే, ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన కంపెనీల గురించి వాటి గురించి మాట్లాడుతున్నాడు. ఫస్ట్ ఆ వీడియో గురించి మనం చూద్దాం, అసలు ఆయన ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం.
భూమిని వేల కోట్ల రూపాయల భూమిని 99 పైసలు అంటే ఒక రూపాయికి ఇచ్చిన సందర్భం. అంటే టీసీఎస్ అంటే ఒక పేరున్న సంస్థ, సరే దాని గురించి ప్రజలు కూడా ఓకే వాళ్ళు రావడానికి ఏదన్నా కొంత ఇనిషియేటివ్ తీసుకున్నారనంటే అనుకోవచ్చు. దాని పేరు చెప్పి ఒక ఊరు పేరు లేని ఒక కంపెనీని, ఓర్సా అనే ఒక కంపెనీకి వేల కోట్ల రూపాయల భూమిని, నిజంగా ఎంత ఆశ్చర్యం కలిగిస్తూ ఉందని అంటే ఆ భూమి వేల కోట్ల రూపాయల ఎకరము విలువ చూస్తే మీరు బహిరంగ మార్కెట్లో వేలంకి వేస్తే ఎకరము 50 కోట్లు తక్కువ చేయకుండా విలువ పలికే విశాఖపట్నం నడిబొడ్డులో ఉన్న ఆ భూమిని ఎకరం 50 లక్షల రూపాయలకి ఎలాగ మీరు దారాదత్తం చేస్తారని అడుగుతా ఉన్నా. ఏ బేసిస్లో మీరు దారాదత్తం చేస్తూ ఉన్నారని అడుగుతా ఉన్నా. సుమారుగా 56 ఎకరాల భూమి, సుమారుగా దాని విలువ చూస్తే 3,000 కోట్ల రూపాయలు, దగ్గర దగ్గరలో 3,000 కోట్ల రూపాయల భూమిని అంటే ఎకరం 50 లక్షలకి ఏ రకంగా ఇస్తారండి? నాకు అర్థం కాల. ఇంత అన్యాయమా? అంటే ఇది అధికార దుర్వినియోగం కాదా అని అడుగుతా ఉన్నా, కాదా అని అడుగుతా ఉన్నా. ఒక పక్కనేమో రాష్ట్రాన్ని అప్పుల మీద అప్పులు చేస్తూనే పోతా ఉన్నారు. ప్రతి సోమవారం మంగళవారం పేరు చెప్తే వందల కోట్ల రూపాయలు అప్పులు చేయకుండా రాష్ట్రాన్ని నడపగలిగే పరిస్థితులు కనబడతా ఉన్నాయా అని అడుగుతా ఉన్నా.
సో చూసారు కదా ఏమంటున్నాడు, టీసీఎస్ అంటే ఒక రూపాయికి ల్యాండ్ ఇచ్చేశారు. సరే, టీసీఎస్ అంటే ఏదో ఒక గుర్తింపు కలిగిన సంస్థ, కొంచెం ఇంటెన్సివ్ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి మీరు ఇచ్చారు, ఓకే, ప్రాబ్లం ఏం లేదు. కానీ ఊర్జాకి దాదాపుగా 51 ఎకరానికి 56 ఎకరాలు మీరు ఇచ్చారు, దాని విలువ 3,000 కోట్లు అని చెప్తున్నాను. ఇక్కడ నేను చిన్న మాట చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్లో ఈరోజు వాస్తవానికి మిగతా రాష్ట్రాల కంటే కూడా పెద్ద ఎత్తున ఇన్సెంటివ్స్ ఉండడానికి కారణం గత 5 ఏళ్ళ మీ దిక్కుమాలిన పరిపాలన. ఎవడన్నా బుద్ధి బుర్ర ఉన్నోడు, ఎవడన్నా బుద్ధి జ్ఞానం ఉన్నోడు ఎవడైనా కానీ కడుపు కన్నం తిన్నాడు ఎవడైనా కానీ మూడు రాజధానుల కాన్సెప్ట్ తీసుకొస్తాడా? అసలు మీకు అసలు ఇంగిత జ్ఞానం ఉందా? నువ్వు ఏదైనా మాట్లాడితే పార్లమెంట్ ముందు క్యాట్ వాక్తో ఇన్స్టా రీల్ చేసుకుంటావు, లేకపోతే మోరంపూడి బ్రిడ్జి మీద ఇన్స్టా రీల్ చేసుకుంటావు. నీకున్న సర్కిల్ అంతా బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, ఇంకా చెప్పుకుంటా పోతే చాలా వరస్ట్ బ్యాచ్ అంతా మెయింటైన్ చేసి ఇదే ఒక మాస్ ఇమేజ్ కలిగిన లీడర్గా ఉన్నారని చెప్పి మీరు కలరింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తారు. అసలు కనీసం ఇంగిత జ్ఞానం ఉన్నాడు ఎవడైనా మూడు రాజధానుల కాన్సెప్ట్ తెస్తాడా? జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు. సరే, జగన్మోహన్ రెడ్డి కంటే ఏదో కాన్సెప్ట్లో ఆయన ఆత్మలతో మాట్లాడి నిర్ణయం తీసుకున్నాడు అనుకుంటా. మీకేమైంది? నువ్వు కూడా చదువుకున్నావు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నావు, నీకు తెలియదు ఏం లేదు. మార్గాని ఎస్టేట్స్ అని చెప్పేసి పెద్ద ఎత్తునే రాజమండ్రిలో ఎక్కడ భూములు కనపడితే అక్కడ ఆ భూములన్నింటిని కూడా నీ పరంపరం చేసుకొని రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నావు. ఇల్లు ఒక చోట, బాత్రూమ్ ఒక చోట, కిచెన్ ఒక చోట కట్టెక్కడ ఎప్పుడైనా కట్టావా? కట్టాల్సింది తెలిసేది అప్పుడు ఎన్ని ఫ్లాట్లు సేల్స్ అయ్యే తెలుస్తుంది. అంటే కనీసం అవగాహన లేకుండా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఈరోజు మిగతా రాష్ట్రాలు అన్నిటితో పోటీ పడుతున్నా కూడా ఆంధ్రప్రదేశ్కు తెలియనట్లు ఒక భయం, మళ్ళీ నెక్స్ట్ jagan వస్తే ఏంటి, ఇలాంటి తిక్కపూకు సంతంతా తిరిగి వస్తే ఏంటి సంగతి, సరే ఇలాంటి తిక్క సంతంతా తిరిగి వస్తే మళ్ళీ పరిస్థితి ఏంటి? వీళ్ళకి ఏం తెలుసు? ఆకు తెలీదు, పువ్వు తెలీదు, తోక ఎక్కడో తల ఎక్కడో తెలుస్తావదు. ఏదో పిచ్చి పిచ్చిగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాడు. ఆల్రెడీ టీసీఎస్కి ఇక్కడే కాదు మిగతా రాష్ట్రాల్లో కూడా అదే ఆఫర్ చేశారు. మీరేం పెద్ద పోటుగాళ్ళు ఏం కాదు, మిగతా రాష్ట్రాల్లో కూడా అదే ఆఫర్ చేశారు. ఈరోజు టీసీఎస్కి 1300 1500 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి 12,000 మంది ఎంప్లాయీస్ అంటే దాదాపుగా ప్రతి నెల 130 కోట్ల రూపాయల్ని వాళ్ళకి ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి కనీసం తక్కువ తక్కువ వేసుకున్న 130 కోట్ల రూపాయల్ని జీతాల రూపంలో చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాకుండా అక్కడ ఉత్పత్తి అయ్యేటువంటి కంపెనీల ద్వారా కొన్ని దాదాపు పెద్ద మొత్తంలో ట్యాక్సులు గెయిన్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈరోజు ఒక్క తెలంగాణలో మీరు అక్కడ వాళ్ళు తెలంగాణలో చూసుకుంటే ఆ రోజు పరిస్థితి ఈరోజు అవసరమైతే ఇన్సెంటివ్స్ వాళ్ళు కూడా పెంచాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ఏంటి ఆంధ్రప్రదేశ్లో చెప్పుకోవడానికి ఏముంది? మూడు రాజధానులు అన్నావు, ఉత్తరాంధ్రాన్ని గంజాయికి కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చావు, గంజాయి డ్యాన్ పెంచేశారు. ఇక ఆంధ్రప్రదేశ్లో అమరావతి ఉద్యమం లేపి అలజలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చావు, రాయలసీమకి కరువు ప్రాంతానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చావు. ఏం పీకారు గత 5 ఏళ్ళు? వినాశనానికి కావాల్సినటువంటి మార్గాలన్నీ ఎతికారు. జే ట్యాక్సులు, ఎమ్మెల్యేలు బెదిరించి ట్యాక్సులు వసూలు చేసుకునేటువంటివన్నీ అన్ని దారులు అడ్డదారులన్నీ ఎత్తుక్కున్నారు. ఆంధ్రప్రదేశ్ అంటే అమ్మో ఆంధ్రప్రదేశ్ మేము రాలేము, మళ్ళీ వైసీపీ వస్తే మా పరిస్థితి ఏంటనేటువంటి ప్రతి ఒక్క ఇన్వెస్టర్ మైండ్లో ఒక చెత్త ఆలోచన తీసుకొచ్చారు. ఈరోజు టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ అనేది ఒక నెంబర్ 1 బ్రాండ్. అది ఆ బ్రాండు రతన్ టాటా లాంటి ఒక వ్యక్తి దేశం కోసం అంకితంగా పనిచేసినటువంటి వ్యక్తి, అలాంటి ఆ కంపెనీలో 12,000 ఉద్యోగాలు వస్తున్నాయి. దాని ద్వారా ఎంత మనీ అనేది సర్క్యులేట్ అవుతుంది, ఎంత ఇక్కడ ఉన్నటువంటి లివింగ్ ఒక దాని అంటే ఫెసిలిటీస్ పెరుగుతాయి, అట్లాగే కన్స్ట్రక్షన్ ఫీల్డ్ పెరుగుద్ది, ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరుగుతాయని ఇంగిత జ్ఞానం కూడా మర్చిపోయి మిగతా రాష్ట్రాలతో కంపారిజన్ చేసుకుంటాం మీరు ఫ్రీగా ఇన్సెంటివ్స్ ఇచ్చేస్తున్నారు. అరే మీరు ఆ శారదానంద స్వరూప స్వామికి జగన్మోహన్ రెడ్డి నీళ్ళల్లో ముంచారన్న స్వామికి దాదాపుగా 500 కోట్ల రూపాయల భూమిని మింగబెట్టారు. దాంతో పోల్చుకుంటే ఇది ఎంత నాకు అర్థం కావట్లా. కనీసం దీంట్లో ఎంప్లాయ్మెంట్ వస్తుంది, ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తున్నాయి, ఇంకా భవిష్యత్తులో పెరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
నీకెంతసేపు ఉన్నా మీరు మామిడి తాండ్ర, అప్పడాల కొట్లు, చికెన్ కొట్లు, లేకపోతే ఫిష్ మార్కెట్లు, లేకపోతే పచ్చళ్ళు, లేకపోతే తాండ్రా వ్యాపారాలు, గంజాయి, లేకపోతే నాటుసారా, ఇట్లాంటి కుటీర పరిశ్రమల వ్యాపారం చేసుకునే మీకు అసలు ఆ టీసీఎస్ ఇలాంటి కంపెనీలతో మీకు పనేముంది? మీకు కావాల్సింది మీరు ఎంత చిల్లకొట్లు కొట్టో ఎంత డబ్బులు లోపలేసుకున్నా ఇదే ఆలోచన. మిగతా గురించి మాట్లాడుతున్నాను నేను ఒకటే చెప్తున్నా, అరే బాబు, ఆ కంపెనీ అమెరికాలో దాని కార్యాలయం ఉంది, అట్లాగే హైదరాబాద్లో టెంపరీ కార్యాలయాన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, భవిష్యత్తులో అక్కడ పెట్టుబడులు పెడతానంటున్నారు. ఇన్ కేసు పెట్టకపోతే ల్యాండ్ వెనక్కి తీసుకోవడానికి సిద్ధంగా ఉంది. లేదు ల్యాండ్ కానీ తప్పుడు ఎలకేట్ చేస్తే మీరు కోర్టుకు వెళ్ళి ఫైట్ చేయొచ్చు. అరే ఆ కంపెనీ మీరు తెచ్చిన కంపెనీలన్నీ ఏం చేశారు గత 5 ఏళ్లలో? అయ్యా బంగారుకొండ, మీరు తెచ్చిన ఒక కంపెనీ అన్న కార్యరూపం దాల్చిందా? అక్కడెక్కడ విశాఖపట్నంలో 12 లక్షల కోట్లు, 10 లక్షల కోట్ల రూపాయలు ఎంఓలు గుర్చుకున్నామని చెప్పారు. 10 లక్షల కోట్లలో కనీసం 1 కోటి రూపాయల ప్రాజెక్ట్ అన్న కార్యరూపం దాల్చిందా? ఎవరన్నా పెట్టుబడి పెట్టాడా? ఎవరన్నా వచ్చి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాడా? ఏం చేశారు మరి? ఆ 13 లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి ఆ ముఖ అరవిందాన్ని చూసి ఎగబడి వచ్చినటువంటి పెట్టుబడులన్నీ ఎడిపోయాయి. ఏమైంది? ఒక్క కంపెనీ కూడా ఎంఓ గుర్తుకున్న ఒక్క కంపెనీ కూడా ఎందుకు కార్యరూపం దాల్చలా? ఎందుకు దాల్చలా అంటే మీ గంజాయి బ్యాచ్కి, మీ బ్లేడ్ బ్యాచ్కి, మీ యొక్క జే ట్యాక్స్ల బ్యాచ్కి భయపడిపోయి ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఎవరు ముందుకు రాలేదు. ఈ రోజుని కూడా ఆంధ్రప్రదేశ్ని పట్టి పీడిస్తున్నటువంటి దరిద్రం. మళ్ళీ jagan వస్తే ఏంటి మా పరిస్థితి? ఇన్ని ఇన్వెస్ట్మెంట్ పెట్టిన మమ్మల్ని మీ యొక్క మానసిక ఒత్తిడిని తట్టుకొని అక్కడ ఉన్నటువంటి కియా పరిశ్రమ కానీ ఇంటర్నేషనల్ కంపెనీ కాబట్టి తట్టుకోగలిగింది. కానీ జాకీ లాంటి పరిశ్రమలు అయితే ఊరూరు పెట్టి దండం పెట్టి పారిపోయాయి. ఆల్రెడీ రాప్తాడులో పారిపోయింది కదా, అమరరాజ తరిమేశారు కదా, లూలు మార్స్ని తరిమేశారు కదా, ఇంకా ఏషియన్ పల్స్ అండ్ పేపర్ సంస్థని ఆపేశారు కదా, సోలార్ పరిశ్రమలను ఆపేశారు కదా. మీకు కావాల్సింది జే ట్యాక్స్లు. మీరు మాత్రమే బాగుపడాలి, రాష్ట్రంలో ప్రజలు బాగుపడకూడదు, రాష్ట్రంలో చదువుకున్న వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవ్వకూడదు, తద్వారా లివింగ్ అంటే విశాఖ యొక్క జీవన స్థితిగతులు మారకూడదు. ఎంతసేపు ఉన్నా మీ గంజాయికి, మీ స్మగ్లింగ్ చేసుకోవడానికి మీకు మాత్రం కన్వీనియంట్ ప్లేస్గా ఉండాలి. మీరు మాత్రం వేల కోట్ల రూపాయలు విజయసాయిరెడ్డి పంచుకుంటాడు, అరవిందో ఫార్మాకి ఇస్తారు, లేకపోతే ఇంకేదైనా కొన్ని కంపెనీలకి మీ బినామీ కంపెనీలకి భూములు దారదత్తం చేస్తారు. కానీ ఈరోజు కంపెనీలకు దారదత్తం చేస్తే దాని ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయా అంటే రూపాయికి ఇచ్చారు, 50 లక్షలకి ఇచ్చారు అని చెప్పి మాట. గతంలో స్వామి స్వరూపానందాకి ఎకరం 1,00,000 రూపాయల కాడికో 500 రూపాయల కాడికో ఇచ్చాడు మీ స్వామి. మరి మీ స్వామి భక్తి కోసం ఇచ్చాడు. మీ జగన్మోహన్ రెడ్డి ఆయన మీద భక్తికి కానుకగా ఇచ్చాడు. ఆయన భక్తికి కానుకగా ఇవ్వటానికి అదేమన్నా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తాతల సొమ్మా? ప్రజల సొమ్ము కదా. మరి కాబట్టి నేను అడిగేది ఏంటంటే మీలాంటి చదువులైనటువంటి అన్ఎడ్యుకేటెడ్ పీపుల్స్ని ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ప్రజాప్రతినిధులుగా తీర్చిదిద్దటం ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసినటువంటి దౌర్భాగ్యం. నువ్వు ఇన్స్టాలో రీల్స్ చేసుకో, ఇక పాలిటీషియన్స్గా క్లోజ్ చేసుకో. ఎందుకంటే అవుట్డేటెడ్ పొలిటీషియన్ నువ్వు. అప్కమింగ్ హీరోగా రా, మంచి సినిమాలు తీసుకో, మంచి మంచి సినిమాలు తీసుకో, ఉన్న డబ్బులతో చక్కగా సినిమాలు తీసుకో, డైలాగులు బాగానే చెప్తున్నావు, ఇంకా కొత్తగా ప్రాక్టీస్ చేసుకో, కొంచెం డ్యాన్స్ మీద ఫోకస్ చేయి, కొంచెం స్టైల్ వాక్ మీద ఫోకస్ చేయి, మంచిగా సక్సెస్ అవుతావు. నీకెందుకు ఈ పాలిటిక్స్? ఒక 5 నిమిషాలు ప్రెస్ మీట్ పెట్టి అబ్బా చెమటలు పట్టాయి, ఏసీ ఎక్కడా, కూలర్ ఎక్కడా అని చెప్పి వెతుక్కుని నువ్వు పాలిటిక్స్ గురించి నీకెందుకు? పెద్ద పెద్ద మాటలే మాట్లాడకుండా మీడియా ముందుకు వచ్చి ఏదో 4 మాటలు మాట్లాడి 4 పిచ్చి డైలాగులు వేసి వెనక్కి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ ఏం సెటైర్లు వేస్తున్నారో కూడా తెలుసుకోకుండా మాట్లాడే నువ్వు ఆదిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి గురించి మాట్లాడేవాడు. నువ్వు గత 5 ఏళ్ళు ఏం చేసావురయ్యా మార్గాన్ని భరత్ బాబు అని అంటే ఏముందిరయ్యా, పార్లమెంట్కి వెళ్తే పార్లమెంట్ ముందు క్యాట్ వాక్ చేసుకునేవాడిని, లేకపోతే ఇక్కడ ఒక మున్సిపల్ చైర్మన్ లేకపోతే కార్పొరేషన్ కట్టాల్సినటువంటి మోరంపూడి బ్రిడ్జి మీద నా క్యాట్ వాక్ చూడండి అని చెప్పి నడుచుకుంటా పోయేవాడిని, లేకపోతే ఆ పార్కులో ఒకటి ఏర్పాటు చేసినటువంటి ఆ లైటింగ్ ప్రోగ్రామ్ ముందు డీజే బాక్సులు పెట్టాలని చెప్పి ఆలోచన చేస్తా కాలక్షేపం చేసినటువంటి వ్యక్తిని, అలాంటి వ్యక్తిని అంటే ఒక కార్పొరేటరు లేకపోతే ఒక మున్సిపల్ కౌన్సిలర్ చేయాల్సిన వర్క్ నువ్వు చేసి ఇదే ఒక ఎంపీగా నేను చేయాల్సిన పని అని ఆలోచనలో ఉన్నావు. నీకు ఈ రోజు కూడా కనీసం అవగాహన ఉంటే ఈ రోజుకి కూడా మేము అడుగుతున్నాం, గత 5 ఏళ్లలో మీరు చేసినటువంటి ఒప్పందాల మీద ఎన్ని ఒప్పందాలు కార్యరూపం దాల్చాయి, ఎంతమందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాయి? ఈరోజు వాళ్ళకి రూపాయికి ల్యాండ్ ఒకటి ఉందో, రేపు భవిష్యత్తులో మీరు వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతాయి. అందుకనే వాళ్ళు ఫ్రీ ల్యాండ్ అడుగుతుంది. ఎందుకనంటే మీరు ఖచ్చితంగా వాళ్ళని ఇబ్బంది పెడతారు, వాళ్ళని వేధిస్తారు, వెంట పడతారు, జే ట్యాక్సుల కోసం వాళ్ళు మీరు వాళ్ళ వెంట పడతారు. ఆ రోజు వెళ్ళిపోవటానికి కన్వీనియంట్ ఉండటం కోసం వాళ్ళు అడుగుతున్నారు. సిగ్గుండాలి కనీసం. ఒక ముఖ్యమంత్రిగా భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి మీద ఇటువంటి అపోహ లేదు. కియాజ్ లాంటి సంస్థల మీద కార్ల మీద రాశాడు ఆ Gorantla Madhav, I'm not happy your service అని చెప్పి. అలాంటి సైకో బ్యాచ్ మీ దగ్గర ఉంది కాబట్టి మీలాంటి వాళ్ళు మళ్ళీ పొరపాటున ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇంకా చాలామంది పిచ్చోళ్ళు, జగన్మోహన్ రెడ్డి వస్తే బట్టలు నొక్కేవాడు, జగన్మోహన్ రెడ్డి వస్తే పదికి మీకు డబ్బులు వచ్చాయని చెప్పి వాళ్ళ మైండ్ని మార్చేసి మళ్ళీ ఎక్కడ ఓట్ బ్యాంకింగ్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే మా పరిస్థితి ఏంటి అనేది ప్రతి ఒక్క పెట్టుబడిదారుల గుండెల్లో మెదులుతున్నటువంటి పని. నిజంగా చెప్తున్న, ఆంధ్రప్రదేశ్లో వైసీపీని బాయ్కాట్ చేయాలి. Margani Bharat, you are a outdated politician. So నీకు ఏదైనా కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటే దయచేసి ఆ సినిమాల వైపు వెళ్ళి చక్కగా సినిమాలు తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే నీ కామెడీ, నీ రైమింగ్, టైమింగ్ అన్నీ కూడా సినిమాల్లో ఉపయోగిస్తే కనీసం ఒక హిట్ కూడా. మొన్న అన్నావు కదా, నేను తలుచుకుంటే 10 సినిమాలు తీయగలను, నేనే హీరోవి, నువ్వే హీరోవి, నువ్వే విలన్వి, నువ్వే హీరోయిన్వి, నువ్వే కమీడియన్వి, నువ్వే దర్శకుడివి, నువ్వే నిర్మాతవి, నువ్వే ప్రొడ్యూసర్వి, స్క్రీన్ ప్లే, దర్శకత్వం మొత్తం అన్నీ నువ్వే చేసి పడేస్తావు. చివరికి హీరోయిన్ పాత్ర కూడా నువ్వే పోషించే నెంబర్ 1గా హిట్ చేసుకోగలిగే ఒక సినిమాది. రాష్ట్ర ప్రజలకి కొంచెమన్నా నీ సినిమా చూసి ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి డిప్రెషన్లోకి వెళ్తున్నటువంటి వాళ్ళు కూడా మళ్ళీ తేరుకొని మార్గాన్ని భరత్ని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలనుకుంటారు. కాబట్టి నువ్వు రాజకీయాలలో ఎక్కువ రోజులు చలామణి అవ్వలేవు. కనీసం నీకు సబ్జెక్ట్ లేదు, అవగాహన లేదు, ఎదుటోడు చెప్పేది కూడా లేని పరిస్థితిలో నువ్వు లేవు. కాబట్టి ఇప్పటికైనా నువ్వు ఆలోచన చేసుకో మార్గాన్ని భరత్, నీ రాజకీయ పరిజ్ఞానం ఎంత అయ్యానంటే రాజమండ్రిని కాకినాడని ట్విన్ సిటీస్ చేస్తాను అన్నావు. అది నీ రాజకీయ పరిజ్ఞానం. నువ్వంటే ఏంటో ప్రజలకు తెలిసింది కాబట్టే మొన్న నీ మీద ఆదిరెడ్డి శ్రీనివాసరెడ్డి 70,000 పైచిలుకుల మెజార్టీతో గెలిచాడంటే మోర అక్కడ ఉన్నటువంటి ప్రజలు నీ బ్లేడ్ బ్యాచ్ని, నీ గంజాయి బ్యాచ్ని, నీ స్మగ్లింగ్ బ్యాచ్ని అంతా కూడా ఎడమ కాలుతో తంతే పోయి గోదావరి దగ్గర పడ్డారు. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని రాజకీయాలు ఎలా చేయాలో, ఎంత హోందాగా చేయాలో, ఇంకా ఏదో మాట్లాడు. ఇంగ్లీష్ రావాల్సిన పని లేదు. మీలాంటి వాళ్ళ కోసమే, అన్ఎడ్యుకేటెడ్ పీపుల్స్, మన కొడాలి నాని వాళ్ళ కోసమే అప్పట్లో స్వాతంత్ర సమరయోధంలో పాల్గొనేటువంటి వాళ్ళు చాలామంది కూడా క్వాలిఫికేషన్ పెడితే ఫీల్ అవుతారని ఎమ్మెల్యేలకు ఎటువంటి క్వాలిఫికేషన్ పెట్టలా. అదొక్కటే సిక్స్త్ పాసు సెవెంత్ ఫెయిల్ వాళ్ళంతా కూడా అసెంబ్లీలోకి వచ్చి అంగాల గురించి, లంగాల గురించి, ఆడవాళ్ళ గురించి మాట్లాడే దౌర్భాగ్య పరిస్థితి గత 5 ఏళ్లలో ఉంది. కాబట్టి మీలాంటి స్క్రాప్కి రాష్ట్ర ప్రజలు చమరగీతం పాడారు. ఇప్పటికైనా నువ్వు ఇంకా కొంచెం మెచ్యూర్ అవ్వాలి, నీ మైండ్ సెట్ ఇంకా మెచ్యూర్ అవ్వాలి. టీసీఎస్ అంటే ఏంటి, ఊర్సా కంపెనీలు అంటే ఏంటి, ఈ కంపెనీలు ఎక్కడ పూర్తి స్థాయిలో రీసెర్చ్ చేసి ఒకవేళ తప్పు ఉంటే ప్రశ్నించు. కానీ ఏదో జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఒక స్క్రిప్ట్ ఇస్తున్నాడు కదా అని చెప్పేసి నువ్వు వాడు కూర్చొని ఇట్లా ఇట్లా లాగాలు తీసి ఇట్లా ఇట్లా లేపితే ప్రయోజనాలు లేవు. నేను ఇంకొకటి మాట చెప్తాను, అందుకే మొన్న చెప్పాను, ఆంధ్రప్రదేశ్లో అందగాడు ఎవడంటే మార్గాన్ని భరత్ అని చెప్పి జబర్దస్త్ టీం వాళ్ళు చెప్పారంట. సో దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి మనం ఎంత ఏ స్థాయిలో ఉన్నటువంటి కమెడియన్నో. కాబట్టి ప్రెస్ మీట్లో కామెడీలు బంద్ చేసి.